ఒక రెండు మూడు సినిమాల్లో విజయవంతమైన ఆర్టిస్ట్కి ఉండే క్రేజ్తో పోలిస్తే ఒక రెండు మూడు వందల సినిమాలు రాసిన లిరిక్ రైటర్కి తక్కువ ఉంటుంది.
హ్మ్.
అలాంటి సమయంలో ఆత్మగౌరవాన్ని కాపాడుకునే క్రమంలోనే మనం మన అడుగులు వేయాలి. అంటే మన గౌరవాన్ని కాపాడుకోవడానికి కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం, ఇంత ఇస్తేనే నేను మొదలు పెడతా, ఇంత ఇస్తేనే నేను పాటిస్తా అని కొంచెం కఠినంగా ఉండడం, ఇలాంటివి నేర్చుకోవాలండి. అది ఉండద్దు అని అవతల వైపు నుంచి వాళ్ళు చెప్తారు, ఎందుకంటే వాళ్ళకి అది సౌకర్యం కాబట్టి.
హ్మ్.
కానీ అంత కఠినంగా ఉండకపోతే మనకి చాలా చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజల నుంచి ఏదో ఆ క్రాఫ్ట్ మీద అవగాహన ఉన్న వాళ్ళు, శ్వేత గారు లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు మనల్ని మెచ్చుకోవచ్చు, కానీ లక్షలాది మంది మెచ్చుకునేది వేరే క్రాఫ్ట్ని కదా. అందుకని వాళ్ళకున్నంత కేర్ మనకు ఉండకపోవచ్చు. అది మనకు మనం సాధించుకోవాలి.
హ్మ్.
మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుంటేనే మన కెరీర్ ఎక్కువ కాలం ఉంటుంది. ఇంకా మూడోది ఏంటంటే ప్రాసెస్ని ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి, సక్సెస్ని కాదు. ఎందుకంటే సక్సెస్కి ఈరోజు షార్ట్ కట్ కాదు కదా, కనీసం ఫార్ములా కూడా లేదు.
హ్మ్.
ఏది హిట్ అవుద్దో ఏ నేను నిజంగా చెప్తున్నా, ఇంకేం ఇంకేం కావాలి, ఎందుకు ఆరు వందల మిలియన్లు అయిందని నన్ను అడిగితే నేను చెప్పేయచ్చు, అది క్యాచీగా ఉంది, అందులో ఇన్ని ప్రయోగాలు చేశాను, అందువల్ల అదే ప్రయోగాలు హిట్ అవ్వకపోతే చెప్పలేను కదా. ఇంకేం ఇంకేం కావాలి, ఎందుకు హిట్ అయిందో, లేకపోతే కళావతి ఎందుకు హిట్ అయిందో, యానిమల్లో పాటలు ఎందుకు హిట్ అయిందో అనేది నాకు తెలీదు, ఇప్పటికీ తెలీదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ సినిమాలో ఆ సన్నివేశానికి ఆ పాత్రలు రాసే పాడే పాట ఎలా ఉండాలి అన్న దాని మీద మాత్రం అవగాహన ఉండాలి. సో మనకున్న అవగాహనని కాగితం మీద పెట్టినప్పుడే మనం సక్సెస్ అయినట్టు. ఆ ప్రాసెస్ని ఎంజాయ్ చేయాలి.
హ్మ్.
అది ఎంజాయ్ చేయగలిగితే మనకి ఈ వృత్తిలో స్ట్రెస్ ఉండదు. ఈ మూడు విషయాలు గనక, ఒకటి క్రాఫ్ట్ మీద అవగాహన, రెండు మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం, మూడు ప్రాసెస్ని ఆస్వాదించడం, ఈ మూడు గనక అలవాటు చేసుకుని ఇక్కడికి వస్తే ఖచ్చితంగా సంతోషకరమైన కెరీర్ ఉంటుంది.
ఎంత బాగా చెప్పారో అనంత్ గారు. నిజంగా ఏ లిరిక్ రైటర్ కూడా ఈ విషయం గురించి ఇంత అద్భుతంగా చెప్పలేదు మాకు. అంటే ఏదైనా కానీ కొత్త వాళ్ళకి వచ్చినప్పుడు నేర్చుకునే విధానం తెలియక కొంతవరకు నేర్చుకుంటున్నాము అనుకునే ప్రాసెస్లో అమ్మో నేర్చుకోలేమేమో అనుకుని వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. కానీ మీ మాటలు వింటుంటే ఏమనిపిస్తుందంటే ఏదైనా కానీ సక్సెస్ రాగానే నేర్చేసుకున్నట్లు కాదు. సక్సెస్ రావడం ఒకసారి మంచిదే అయినప్పటికీ కూడా ప్రతిసారి మాత్రం మంచిది కాదు. <laughs>
దురదృష్టవశాత్తు మొదట వచ్చేసింది అనుకోండి సక్సెస్, ఇంకా దాన్ని నియంత్రించడం మన వల్ల కాదు.
హ్మ్. ఎగ్జాక్ట్లీ. అది కొన్ని కొంతమంది ఆర్టిస్టులకు కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో దాని తర్వాత వాళ్ళు వెనక్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే దాన్ని తీసుకోలేరు.
అంటే ఆర్టిస్టులకి జరిగినా కూడా నడపచ్చండి. ఎందుకంటే ఆర్టిస్ట్ని మలిచేది ఒక డైరెక్టర్, అతను రాసుకున్న కథ కాబట్టి. ఇప్పుడు ఒక క్రియేటివ్ బ్రెయిన్ అండ ఉన్నప్పుడు లాజికల్ బ్రెయిన్ ఏదైనా చేయగలదు. కానీ మన మనకు అండ మనమే కదా, మనల్ని ఇంకొకళ్ళు మలచలేరు, మనమే క్రియేట్ చేయాలి కాబట్టి.